తల్లిదండ్రులతో దూరంగా ఉండి పిల్లలతో కలిసి ఉన్నంత మాత్రాన మీ పిల్లలు మీతో ఉండి మిమ్మల్ని చూసుకుంటారు అని మీరు భ్రమలో ఉన్నారు. ఒక పెద్దాయనకి ఇద్దరు బిడ్డలు. మొదటి నెల పెద్ద కుమారుడి దగ్గర, రెండో నెల రెండో కుమారుడి దగ్గర ఉండేవాడు. అలవాటు ప్రకారంగా మొదటి నెల తన పెద్ద కుమారుడి దగ్గర ఉన్నాడు. రెండో నెల స్టార్ట్ అయ్యి రెండు రోజులు గడిచిపోయాయి. తన మనవడు వెళ్ళి తన తండ్రిని ప్రశ్నిస్తున్నాడు, నాన్న ఏంటి ఇప్పటి వరకు తాతగారు మా ఇంటికి రాలేదు అని అంటే తన తల్లి సమాధానం చెబుతుంది, వస్తారులే ఎక్కడికి పోతారు అనడమే ఆలస్యము. వెంటనే ఫోన్ వచ్చింది. తన యొక్క పెద్దనాన్న చేశాడు, బాబు నీ యొక్క తండ్రిని త్వరగా రమ్మను తాతగారిని తీసుకువెళ్ళడానికి. సోదరులారా, ఈ దృశ్యాన్ని మొత్తం గమనించి తన యొక్క కుమారుడు తండ్రితో ఈ విధంగా అంటున్నాడు, నాన్న తాతగారికి అయితే ఇద్దరు బిడ్డలు ఉన్నారు, మొదటి నెల మొదటి కుమారుడు దగ్గర, రెండో నెల మీ దగ్గర ఉంటున్నారు, కానీ మీకు నేను ఒక్కడినే కదా, మొదటి నెల నా దగ్గర ఉంటే రెండో నెలలో మీరు ఎక్కడికి వెళ్తారు? సోదరులారా, ఈ మాట వినడమే ఆలస్యము, అతడికి స్పృహ పోయింది. వెంటనే కూర్చొని ఆలోచిస్తున్నాడు, నేను ఏం చేస్తున్నాను, నేను ఏదైతే నా తండ్రితో చేస్తున్నానో నా పిల్లలు కూడా రేపు నాతో అదే చేస్తారు కదా అని ఆలోచన పడిపోయాడు. సోదరులారా, అదే విధంగా ఈ రోజు మీ తల్లిదండ్రులతో మీ యొక్క ప్రవర్తన ఎలా అయితే ఉందో, history will repeat after twenty years. ఇరవై సంవత్సరాల తర్వాత చరిత్ర మళ్ళీ రిపీట్ అవుతుంది. కావున మీ తల్లిదండ్రులు జాగ్రత్తగా ప్రేమతో చూసుకోండి.